Hi friends, welcome to Orey Macha YouTube channel. Champion Trophy two thousand twenty ఫైవ్లో వచ్చేసరికి టీమిండియాలో ఆ ప్లేయర్ మాత్రమైతే కీ రోల్ పోషించే అవకాశం అయితే క్లియర్ కట్గా కనిపిస్తుందని అయితే మా ఆస్ట్రేలియా మాజీ క్రికెటర్ ricky ponting అయితే చెప్పడం జరిగింది. సో ricky ponting వచ్చేసరికి ఏ ప్లేయర్ ఛాంపియన్ ట్రోఫీలో కీ రోల్ పోషిస్తాడు, ఆ ప్లేయర్ ఎవరు అనే వాటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియో అప్లోడ్ చేసిన మీకు నోటిఫికేషన్ వస్తుంది. Champion Trophy two thousand twenty five వచ్చేసరికి ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి మార్చి తొమ్మిది వరకు అయితే జరుగుతుంది. ఇప్పటికే ఐసీసీ అయితే షెడ్యూల్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. షెడ్యూల్లో చూసుకుంటే టీమిండియా తొలి మ్యాచ్ ఫిబ్రవరి ఇరవైన బంగ్లాదేశ్ తోటి, ఫిబ్రవరి ఇరవై మూడున పాకిస్తాన్ తోటి, మార్చి రెండున న్యూజిలాండ్ తోటి అయితే గ్రూప్ మ్యాచ్లు అయితే ఆడనుంది. ఈ గ్రూప్ మ్యాచ్లో టీమిండియా గెలిస్తే ఫైనల్ మ్యాచ్ సెమీఫైనల్కి అయితే వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఛాంపియన్ ట్రోఫీలో వచ్చేసరికి టీమిండియాలో చాలామంది సీనియర్ క్రికెటర్లు అయితే ఉండడం జరిగింది. సో ఎవరు కీ రోల్ పోషించే అవకాశం కనిపిస్తుంది టీమిండియాలో చూసుకుంటే అతనే కీ రోల్ పోషించే అవకాశం ఉన్నట్లు అయితే ఆస్ట్రేలియా మాజీ క్రికెటర్ ricky ponting అయితే. ఇండియా క్రికెటర్లో వచ్చేసరికి విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా, రిషబ్ పంత్ లాంటి ఏమైనా ప్లేయర్లు ఉన్నా కానీ ఆ ప్లేయర్ అయితే కీ రోల్ పోషించే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తున్నాయి. ఆ ప్లేయర్ ఎవరో గారు shreyas iyer. Shreyas iyer వచ్చేసరికి గత కొంత కాలం నుంచి అయితే టీమిండియాకి అయితే దూరం అవ్వడం జరిగింది. రీసెంట్ టైంలో రీఎంట్రీ ఇచ్చి మంచి ప్రదర్శన అయితే కనబరుస్తున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఓడిఐ ఫార్మాట్లో వచ్చేసరికి Shreyas Iyer next level performance అయితే కనబరుస్తున్నాడు కాబట్టి అతనైతే కీ రోల్ పోషించే అవకాశం అయితే కనిపిస్తుంది ఛాంపియన్ ట్రోఫీలో. ముఖ్యంగా మిడిల్ ఆర్డర్ పొజిషన్లో శ్రేయస్ అయ్యర్ నెక్స్ట్ లెవెల్లో రాణిస్తున్నాడు. రీసెంట్ ఇంగ్లాండ్తో జరిగిన తొలి వన్డేలో వచ్చేసరికి మరి శ్రేయస్ అయ్యర్ కేవలం ముప్పై ఆరు బంతుల్లోనే యాభై తొమ్మిది పరుగులు చేయడం జరిగింది. అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. ఆ గతంలో కూడా ఓడిఐ ప్రపంచ కప్లో కూడా శ్రేయస్ అయ్యర్ అయితే నాలుగు సెంచరీలతోనే ఎనిమిది హాఫ్ సెంచరీలతోనే రాణించడం జరిగింది. సేమ్ అదే పర్ఫార్మెన్స్ మాత్రం అయితే ఛాంపియన్ ట్రోఫీలో కూడా కనబరిచే అవకాశం అయితే ఎక్కువ అంటే ఎక్కువ కనిపిస్తున్నాయని అయితే ఆస్ట్రేలియా మాజీ క్రికెటర్ ricky ponting అయితే చెప్పడం జరిగింది. ricky ponting వచ్చేసరికి రీసెంట్గానే శ్రేయస్ అయ్యర్ బ్యాటింగ్ స్టైల్ పైన అయితే కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. డొమెస్టిక్ క్రికెటర్లో శ్రేయస్ అయ్యర్ అయితే మంచి ప్రదర్శన అయితే చేయడం జరిగింది. ఆయన ఆట తీరు మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో అనిపించింది అన్నట్లయితే చెప్పడం జరిగింది. అందుకే నేను శ్రేయస్ అయ్యర్కి అభిమానిగా అయితే మారానని అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా వైట్ బాల్ వైట్ బాల్ ఫార్మాట్లో వచ్చేసరికి సత్తా సారుతున్నా అని చెప్పుకోవచ్చు. అది స్పిన్ బౌలింగ్ అయినా పేస్ బౌలింగ్ అయినా సమర్థవంతంగా ఎదుర్కొంటున్నాడు, సమర్థవంతంగానే ఆడుతున్నాడు అని అయితే మన ricky ponting అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా స్లో పిచ్చుల పైన మన శ్రేయస్ అయ్యర్ అయితే నెక్స్ట్ లెవెల్ బ్యాటింగ్ పర్ఫార్మెన్స్ అయితే కనబరుస్తున్నాడు. అయితే స్లో పిచ్చుల పైన స్పిన్కు చాలా అనుకూలంగా ఉంటుంది. అసలు పిచ్చుల పైన కూడా మన shreyas iyer అయితే నెక్స్ట్ లెవెల్లో రాణిస్తున్నాడని అయితే ricky ponting అయితే చెప్పడం జరిగింది. ఓవరాల్గా ricky ponting వచ్చేసరికి shreyas iyer పైన ప్రశంసలు జల్లు అయితే కురిపించడం జరిగింది. అదేవిధంగా ఛాంపియన్ ట్రోఫీలో వచ్చేసరికి టీమిండియా తరపులో టీమిండియాలో అతనైతే కీ రోల్ అంటే కీ రోల్ పోషించే అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఒకవేళ టీమిండియా ఛాంపియన్ ట్రోఫీ గెలిచిందంటే అందులో ఆ గెలుపులో వచ్చేసరికి shreyas iyer పాత్ర అయితే ఎక్కువ అంటే ఎక్కువగా ఉంటుందన్నట్లయితే ricky ponting అయితే చెప్పడం జరిగింది. మరి చూద్దాం, ricky ponting గారు చెప్పినట్లుగా shreyas iyer ఛాంపియన్ ట్రోఫీలో ఎలా రాణిస్తాడు, ఏ విధంగా రాణిస్తాడు అనేది అయితే రాబోయే వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.